హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ ఇక్కడ చూపిస్తున్న ఫ్రాక్ కటింగ్ ఏ విధంగా చేసుకోవాలి ఏంటి అనేది వీడియో అయితే తీస్తున్నాను ఫ్రెండ్స్. ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే నా వీడియోస్లో ఏవైనా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ మధ్యన ఈ ఫ్రాక్స్ బాగా ట్రెండ్ అవుతున్నాయి కదా ఫ్రెండ్స్. బాగా ఇలా కుచ్చులు వచ్చేసి కింద లేయర్ ఫ్రాక్స్ బాగా ట్రెండ్ అవుతున్నాయి. 3 లేయర్స్, 2 లేయర్స్ ఈ విధంగా పెట్టుకుంటూ ఉన్నారు చాలామంది. నేనైతే మాత్రం ఇక్కడ ఈ విధంగా స్టిచ్ చేశాను. ఓన్లీ 1 లేయర్ కిందన స్టిచ్ చేశాను అనమాట. పైన హ్యాండ్స్ దగ్గర అలా కుచ్చులు పెట్టేసి స్టార్ నెక్ పెట్టేశాను. ఇంకా 1 స్టెప్ కింద ఫ్రిల్స్ అయితే ఇచ్చేసాను. ఈ విధంగా ఎన్ని స్టెప్లైనా పెట్టుకోవచ్చు. కటింగ్ చాలా ఈజీగా ఉంటుంది. కన్ఫ్యూజన్ లేకుండా స్టెప్ బై స్టెప్ చెప్పడానికైతే ట్రై చేస్తాను. ఏమైనా మిస్టేక్స్ ఉంటే ఎక్స్క్యూజ్ చేయండి. ఇప్పుడు ఇలా ఈ ఫ్రాక్ని స్టిచ్చింగ్ వీడియో ఎలా చేశాను ఏంటి అనేది మరొక వీడియోలో పెడతాను. ఈ వీడియోలో మాత్రం ఓన్లీ కటింగ్ మాత్రమే పెడుతున్నాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే కటింగ్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఇక్కడ నేను చూపిస్తున్న సిల్వర్ కలర్ ప్లెయిన్ శారీ అండి. ఇది మొత్తం అయితే ప్లెయిన్ శారీ అనమాట. ఈ శారీకి సిల్వర్ కలర్ లైనింగ్ తీసుకున్నాను. ఒక 1 మీటరు కాటన్ లైనింగ్ కూడా తీసుకున్నాను. యాక్చువల్గా 1 మీటర్ పట్టదు, ఒక ఆ విధంగా ఒక 80 సెంటీమీటర్స్ అయితే సరిపోతుంది. ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ కాటన్ లైనింగ్ని 4 మడతల కిందన ఈ విధంగా వేసుకోవాలన్నమాట. 4 మడతలు అయితే వేసేసుకోవాలి. ఈ విధంగా ఎలా చూపిస్తున్నానో అలాగా నిలువుగా వేసుకోండి. నేను మెజర్మెంట్స్ అన్నీ కూడా ఒక బుక్లో ఈ విధంగా రాసి పెట్టుకుంటానన్నమాట. ఈ మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలి ఏంటి అనేది మరొక వీడియోలో చెప్తాను. ఇప్పుడైతే ఫస్ట్ బాడీ పార్ట్ మార్క్ చేసుకుంటున్నాను. బాడీ పార్ట్ ఫుల్ లెంత్ వచ్చేసి 12.5 ఇంచెస్ అండి. ఈ ఫ్రాక్ యాక్చువల్గా 8 to 10 years లోపున్న పిల్లలకైతే వచ్చేస్తుంది. ఇప్పుడు నేను చూపిస్తున్న మెజర్మెంట్స్ షోల్డర్ వచ్చేసి 5.5 ఇంచులు పెట్టుకోవాలి. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా పొడవు 12.5 ఇంచులు పెట్టుకున్నాము. షోల్డరు 5.5 పెట్టుకున్నాము. చంక డౌను అక్కడ నుంచి చంక డౌను 5.5 పెట్టేసుకోవాలి ఈ విధంగా. ఇంకా అక్కడ నుంచి ఒక స్ట్రైట్ లైన్ డ్రా చేసుకొని ఈ రెండింటి మధ్యలో 1.5 ఇంచు ఆమ్ రౌండ్ తిప్పుకుంటాం కదా, చంక రౌండ్ తిప్పుకుంటాం కదా, ఆ చంక రౌండ్ కోసం అనేది మార్క్ చేసేసుకుంటున్నాను అనమాట. ఈ విధంగా రౌండ్ అయితే తిప్పేశాను. నెక్స్ట్ 3 ఇంచులు షోల్డర్కి అయితే పెట్టుకోవాలన్నమాట. షోల్డర్కి 3 ఇంచెస్ మార్క్ చేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ ఇప్పుడైతే చెస్ట్ లూజ్ వచ్చేసి నాకు ఈ సైజుకి నాకు 6.5 ఇంచులు వచ్చిందండి చెస్ట్ లూజు. అయితే నేను ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ యాడ్ చేసుకొని కొంచెం ఫ్రాకులు డ్రెస్సులకి కొంచెం లూజ్గానే ఉండాలి కాబట్టి ఒక 7 ఇంచెస్ అయితే చెస్ట్ లూజ్ అయితే మార్క్ చేసుకుంటున్నాను. 7 ఇంచెస్ చెస్ట్ లూజు, ఇంకా 2.5 ఇంచులు ఖర్చు కోసం ఎక్స్ట్రాగా మార్క్ చేసుకున్నాను. ఇంకా ఈ విధంగా వీడియోలో చూస్తున్న విధంగా లైన్స్ అయితే డ్రా చేసేసుకోవాలన్నమాట. ఇంకా నడుము లూజు, చెస్ట్ లూజు చిన్నపిల్లలకి కొంచెం ఒకలానే ఉంటుంది కాబట్టి సపరేట్ సపరేట్ తీసుకోవాల్సిన అవసరం ఏం లేదు. ఈ విధంగా మార్క్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఆర్మ్ రౌండ్ కూడా కరెక్ట్గా సెట్ చేసుకుంటున్నాను అనమాట.
ఆర్మ్ రౌండ్ చెస్ట్ లూజ్కి కొంచెం దగ్గరగా ఉండేటట్టుగా రౌండ్ అనేది మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ గల్లా డీప్ అనమాట. ఫ్రంట్ డీప్ వచ్చేసి 3.5 ఇంచులు తీసుకుంటున్నాను. ఈ విధంగా ఇలా ఒక స్ట్రైట్ లైన్ డ్రా చేసుకొని ఒక బాక్స్ షేప్ అయితే డ్రా చేసుకోవాలి. ఇంకా ఫ్రంట్ నెక్ అయితే అయిపోయింది. ఇప్పుడు బ్యాక్ నెక్ కూడా ఇక్కడనే మార్క్ చేసుకుంటున్నాను. ఎందుకంటే మనం 4 మడతలు వేసినాం కాబట్టి ఆ బ్యాక్ ఫ్రంట్ రెండు ఒకేసారి వచ్చేస్తాయి. సో రెండు కూడా ఒకేసారి ఇక్కడ 4.5 ఇంచులు అయితే నేను బ్యాక్ గల్లా అయితే మార్క్ చేసుకుంటున్నాను. ఫ్రంట్ కంటే బ్యాక్ కొంచెం డీప్ పెట్టాను అంతే అనమాట. అయితే బ్యాక్కి రౌండ్ గల్లా ఇచ్చేస్తున్నాను. ఫ్రంట్ మాత్రం కొంచెం స్టార్ షేప్లో ఇద్దాం అనుకుంటున్నాను. నెక్ చూపిస్తాను ఎలా మార్క్ చేసుకుంటాను ఏంటి అనేది. ఫస్ట్ అయితే మనకి గల్లా ఏది తక్కువ ఉంటుందో అదే కట్ చేసుకోవాలండి. నెక్ విషయానికి వచ్చేస్తే రెండు ఒకేసారి ఈ విధంగా నేను స్టార్ నెక్ అయితే డ్రా చేస్తున్నాను. వీడియోలో చూపిస్తున్న విధంగా ఏ నెక్ అయినా మనం ఏ డిజైన్ అయినా సరే మనం డ్రా చేసుకోవచ్చు. ఫ్రంట్ ఇంకా బ్యాక్ అయితే యాజ్ యూజువల్గా రౌండ్ కానీ స్క్వేర్ కానీ ఇలా ఏదైనా పెట్టుకోవచ్చు. నేనైతే చిన్నగా ఇలా స్టార్ ఇచ్చేసానమాట. ఇక్కడ మనం కన్ఫ్యూజ్ ఎక్కడైతామంటే ఫస్ట్ కింద మనం రౌండ్ గల్లా ఉంది కదా, అక్కడ నుంచి అసలు కట్ చేయొద్దు అనమాట. ఇక్కడ కొంచెం కింద ఒక హాఫ్ ఇంచు పైకి అలాగా ఒక రౌండ్ షేప్ అనేది ఇచ్చుకోవాలి నడుము దగ్గర, ఎందుకంటే ఫ్రాక్ ఫిట్టింగ్ బాగా వస్తుంది కాబట్టి. ఈ గల్లాల కటింగ్ విషయంలోకి వచ్చేస్తే ఏది తక్కువ ఉంటుందో డీప్ ఫస్ట్ అది మాత్రమే కట్ చేయాలి. ఎక్కువ ఉన్నది కట్ చేసేసామనుకోండి గల్లా రెండు ఒకే విధంగా కట్ అయిపోయి ఫ్రంట్ డీప్ ఎక్కువ అయిపోతుంది అనమాట. సో అదొక్కటి మాత్రం చెక్ చేసుకోవాలి. ఎప్పుడైనా సరే బ్యాక్ అయినా ఫ్రంట్ అయినా ఏది కట్ చేసినా ఇలా డబల్ 4 మడతలు వేసి బ్యాక్ ఫ్రంట్ రెండు ఒకేసారి మనం కట్ చేస్తున్నప్పుడు గల్లాల విషయంలో ఏది తక్కువ లెంత్ ఉందో దాన్ని కట్ చేసుకోవాలి. తర్వాత మనం కటింగ్ అయిపోయిన తర్వాత దేనికి దానికి సపరేట్గా వేసుకొని మనం నెక్కులు అనేవి కట్ చేసుకోవచ్చు. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా మొత్తం కట్ చేస్తూ ఉన్నాను. ఇప్పుడు దేనికి దానికి సపరేట్గా తీసేసుకుంటాను. అంతకంటే ముందు మనం డాట్స్ కుడతాం కదా ఫ్రంట్ బ్యాక్, ఆ డాట్స్ కోసం కూడా ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని ఒక టక్స్ అయితే పెట్టేసుకోవాలి. ఇలాగ రెండు పార్ట్స్ వస్తాయి. రెండింటికి స్టారే వచ్చింది అనుకుంటున్నారు కదా, స్టార్ అయితే మనం తక్కువ డీప్ తీసుకున్నాము ఫ్రంట్ గల్ల అనమాట. ఈ విధంగా ఫ్రంట్ మార్క్ చేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. ఫ్రంట్లో మనం లోతు తీస్తాం కదండి లైట్గా, ఇక్కడైతే నేను లైట్గా ఒక పావించ్ అంత ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా లోతు అయితే తీసేస్తున్నాను. లోతు తీసినందుకు గుర్తుగా ఒక టక్స్ పెట్టుకోవాలన్నమాట. ఇంకా ఫ్రంట్ పార్ట్ కటింగ్ అయిపోయింది. మళ్ళీ బ్యాక్ పార్ట్ తీసుకొని ఈ బ్యాక్ పార్ట్లో మనం రౌండ్ గల్లా ఇచ్చుకున్నాం కదండి, ఇప్పుడు డీప్ ఇచ్చాం కదా, ఇప్పుడు మనం డీప్ అనేది కట్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా దేనికి దానికి సపరేట్గా కట్ చేసుకోవాలి నెక్కులు. ఇది కూడా బ్యాక్ పార్ట్ కాబట్టి ఇక్కడ బ్యాక్ అని మెన్షన్ చేసుకోవాలి. మళ్ళీ మనం కన్ఫ్యూజ్ అవుతూ ఉంటాం అప్పుడప్పుడు కుట్టేటప్పుడు, దేనికి దానికి రాసి పెట్టుకుంటూ ఉండాలన్నమాట. ఇప్పుడు బ్యాక్ ఫ్రంట్ రెండు కూడా ఇలాగ రెడీ అయిపోయినాయి లైనింగ్ క్లాత్లు.
నేను ఇక్కడ లైనింగ్ 2 లైనింగ్లు వేస్తున్నానండి. ఒకటి కాటన్ వేస్తున్నాను, పాలిస్టర్ ఒరిజినల్ క్లాత్కి కాటన్ పాలిస్టర్ 2 లైనింగ్లు వేస్తున్నాను. ఎందుకంటే క్లాత్ చాలా పలసగా ఉంది కాబట్టి కొంచెం మందంగా బాడీ పార్ట్కి కొంచెం మందంగా ఉండాలని చెప్పేసి ఈ విధంగా 2 లైనింగ్లు అయితే కట్ చేస్తున్నాను. పాలిస్టర్ని కూడా ఇప్పుడు నేను కట్ చేసిన పీస్ని పెట్టి పాలిస్టర్ లైనింగ్ని కూడా కట్ చేశాను. తర్వాత ఒరిజినల్ పీస్ని కూడా కట్ చేసుకుంటున్నాను. బాడీ పార్ట్కి ఎంత సరిపోతుందో అంత ఈ విధంగా దాన్ని కూడా మనం 4 మడతలు వేసుకొని కట్ చేసేసుకోవాలన్నమాట. బాడీ పార్ట్ కూడా ఈ విధంగా 4 మడతలు వేస్తే ఫ్రంట్కి ఒక పార్ట్ వస్తుంది, బ్యాక్కి ఒక పార్ట్ వస్తుంది. ఆల్రెడీ స్టిచ్చింగ్ వచ్చిన వాళ్ళకి ఈ వీడియో చూస్తే అర్థమైపోతూ ఉంటుంది ఎలా కట్ చేసుకోవాలి ఏంటి అనేది. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే స్టిచ్చింగ్ రాని వాళ్ళకైతే కొంచెం డౌట్గా కన్ఫ్యూజన్గా ఉంటుంది. ఈ విధంగా దేనికి దానికి సపరేట్గా తీసి పెట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనకి శారీలో నుంచి బాడీ పార్ట్ అనేది కొంచెం కట్ చేసిన తర్వాత కింద అంచులు మిగిలినాయి అనమాట. ఈ మిగిలిన దాంట్లో హ్యాండ్స్కి అనేది కట్ చేస్తున్నాను. ఒక 5.5 ఇంచెస్ అయితే హ్యాండ్స్కి తీసుకుంటున్నాను. పొడవు 5.5 ఇంచ్ తీసుకుంటున్నాను, వెడల్పు 15.5 ఇంచ్ అలా తీసుకున్నాను అనమాట. ఆ రెండు పీసులను కూడా డబల్ ఫోల్డింగ్ చేసి మనం హ్యాండ్స్ని 2 మడతలు వేసుకుంటాం కదా, 2 మడతలు వేసి 15.5 ఇంచ్ లెంత్ తోటి అట్లాగా వెడల్పు ఎక్కువ ఉండాలి. పొడవు మాత్రం 5.5 ఇంచుల పొడవు, 15.5 ఇంచుల వెడల్పుతోటి ఈ విధంగా 2 పీసులను అయితే హ్యాండ్స్ కట్ చేసుకున్నాను. ఎందుకంటే పీకో చేసి చిన్నగా కుచ్చులాగా పెడదాం అనుకుంటున్నాను. ఆ విధంగా స్టిచ్చింగ్ చేసేటప్పుడు చూపిస్తానులేండి. ఇంకా మిగిలిన క్లాత్ తోటి మనం వెనకాల కట్టుకుంటాం కదండి నాడాలు, ఇంకా నాడాల కోసం అని చెప్పేసి ఈ 2 పీసులు అయితే తీసుకున్నాను. మనకి బాడీ పార్ట్ కటింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడైతే కింద బాటమ్ పార్ట్ కటింగ్ చేసుకోవాలి. అంటే నడుము దగ్గర కుచ్చులు పెట్టుకోవడానికి సరిపడా క్లాత్ని తీసుకోవాలన్నమాట. ఇక్కడే అసలు టాస్క్ అనేది మొదలవుతుంది ఈ కుచ్చుల ఫ్రాక్కి. నేను ఎలా కట్ చేస్తున్నాను ఏంటి అనేది నా ప్రాసెస్ చూపిస్తున్నాను. రకరకాలుగా కట్ చేస్తూ ఉంటారు అందరూ చాలామంది. కాకపోతే నాకు ఇది ఈజీ అనిపించింది, సో అది చూపిస్తున్నాను అనమాట. యాక్చువల్లీ ఇక్కడ మనం 2 లేయర్స్ తీసుకుంటాం కదా, ఫస్ట్ లేయర్ వచ్చేసి నేను 21 ఇంచ్ తీసుకున్నాను. కింద కుచ్చులు పెట్టిన లేయర్ వచ్చి 11 ఇంచెస్ తీసుకున్నాను. అయితే శారీని ఏం చేయాలంటే శారీని ఈ విధంగా మనము అటు సైడ్ ఇటు సైడ్ కూర ఉంటుంది కదండి శారీకి, నిలువుగా నిలువుగా పట్టుకొని దాన్ని ఈ విధంగా మడత చేసుకున్నాను అనమాట. అటు సైడ్ నుంచి ఇటు సైడ్కి మడత చేసుకున్నాను. 21 ఇంచెస్ వచ్చేంత వరకు కూడా నేను మార్క్ చేసుకుంటున్నాను. మీకు మళ్ళీ నేను క్లియర్గా చూపిస్తాను ఏ విధంగా ఈ విధంగా అయితే మడతేసాను అనమాట. శారీని మొత్తంగా పరుచుకొని ఒక మూల అటు సైడ్ కానివ్వండి ఇటు సైడ్ కానివ్వండి ఒక మూల నుంచి చీరను పట్టుకొని నాకు 21 ఇంచులు పొడవు వచ్చేంత వరకు వీడియోలో చూపిస్తున్న విధంగా అంతవరకు ఒక్క ఫోల్డింగ్ మాత్రమే వేశాను, డబల్ ఫోల్డింగ్ చేయలేదు. ఆ 21 ఇంచుల్ని మధ్యలో మార్క్ చేసుకుంటున్నాను, ఇటు లాస్ట్ కూడా మార్క్ చేసుకుంటున్నాను అనమాట. శారీని ఎటు సైడ్ నుంచి అయినా ఒక సైడ్ మొత్తం పరిచేసుకొని ఒక కార్నర్ నుంచి ఇలాగ ఒకటే ఫోల్డ్ చేయాలి. మనకి 2 లేయర్లు వస్తే సరిపోతుంది. ఆ లెంత్ కూడా మనకి ఎంత లెంత్ కావాలో అంత లెంత్ ఇక్కడే ప్లేస్ చేసుకొని కట్ చేసుకోవచ్చు. నేనైతే 21 ఇంచులు అయితే మార్క్ చేసుకున్నాను. ఈ మధ్యన కనిపిస్తుంది కదా ఫోల్డింగ్, ఆ ఫోల్డింగ్ కట్ చేసుకుంటే మనకు ఒకటి ఫ్రంట్ పీస్ వస్తుంది, ఒకటి బ్యాక్ పీస్ వస్తుంది అనమాట.
ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలి. ఇలాగా లెంత్ 21 ఇంచ్ వస్తుంది. మధ్యలో ఉన్న వెడల్పు అంతా మనకు నడుము దగ్గర కుచ్చులకు పనికొస్తుంది అనమాట. ఇలా అయితే చాలా ఈజీగా ఉంటుందండి స్టిచ్ చేసుకోవడం కూడా. కట్ చేసుకొని క్లాత్ కూడా ఎక్కడ వేస్ట్ కాదు, చూడ్డానికి లుక్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా హెచ్చు తగ్గులు ఎక్కడ లేకుండా కొంచెం జారిపోయే క్లాత్ కాబట్టి కొంచెం హెచ్చు తగ్గులు ఉంటూ ఉంటాయి, చూసుకొని కట్ చేసుకోవాలి. ఇక్కడ మధ్యలో ఓపెన్ అది మధ్యలో ఇక్కడ ఇది ఉంది కదండి క్లోజ్ పార్ట్, క్లోజింగ్ పార్ట్, దీన్ని కూడా మొత్తం కట్ చేసుకొని ఓపెన్ చేసేసుకోవాలి. ఇలా రెండు పీసులు కట్ చేసుకోవాలి 21 ఇంచు లెంత్ తోటి. ఒక పీసు ఫ్రంట్ కుచ్చులు పెట్టుకుంటాం, ఒక పీసు బ్యాక్ కుచ్చులు పెట్టుకుంటాం. మీకు అర్థం కాకపోతే కామెంట్లు చెప్పండి, మళ్ళీ ఇంకోసారి నెక్స్ట్ టైము ఎలా ఫోల్డ్ చేసుకోవాలనేది మళ్ళీ క్లియర్గా వీడియో చేసి చూపిస్తాను మీకు. ఈ విధంగా రెండు పీసులు అయితే వస్తాయి అన్నమాట. ఈ పీసులకి ఇప్పుడు ఏం చేయాలంటే కింద మనం జాయింట్ చేస్తాం కదా కుచ్చులు పెట్టి 11 ఇంచెస్ కింద కుచ్చులకు తీసుకుంటా అన్నాను కదా, ఆ 11 ఇంచెస్ పీసుని ఇప్పుడు ఇందాక మనం కట్ చేసిన పీసుని సరిపోయేటట్టుగా మార్క్ చేసుకొని కట్ చేసుకోవాలన్నమాట. ఇందాక మనం కట్ చేసుకున్న పీసుకి రెండు మడతలు వేయాలి. ఇందాక మనం కట్ చేసుకున్న పీసుని రెండు మడతలు వేసుకొని ఇక్కడ మనకు శారీలో మిగిలిపోయిన క్లాత్ ఉంటుంది కదా, మిగిలిపోయిన క్లాత్ని ఒక సైడ్ నుంచి మనం కట్ చేయంగా మిగిలిపోయిన శారీలో నుంచి ఒక సైడ్ ఈ విధంగా శారీని ఇలాగా ఇలా మడతేసుకోవాలన్నమాట. ఎందుకంటే పైనుంచి శారీ పైనుంచి కిందికి ఈ విధంగా డబల్ ఫోల్డింగ్ చేసుకోవాలి. ఈ విధంగా డబల్ ఫోల్డింగ్ చేసుకోవాలి, పొడవుగా ఫోల్డింగ్ చేసుకోవాలన్నమాట. ఇలాగ మీకు వీడియోలో చూస్తుంటే అర్థమవుతుంది అనుకుంటున్నాను. అర్థం కాకపోతే చెప్పండి అండి, మళ్ళీ ఒకసారి నేను ఎలా ఫోల్డ్ చేయాలి ఏంటి అనేది నేను క్లియర్గా చెప్తాను. ఈ విధంగా శారీని పైనుంచి అడ్డంగా ఫోల్డ్ చేసి దానిని మళ్ళీ 4 మడతలు వేసుకున్నాను అనమాట. 4 మడతలు వేసుకొని నేను 11 ఇంచెస్ అనుకున్నాను కదా, 11 ఇంచెస్ లెంత్ ఇక్కడ మార్క్ చేసుకుంటున్నాను. ఈ వెడల్పు వచ్చేసి మనము పైన తీసుకున్న 21 ఇంచుకి 21 ఇంచు క్లాత్ని డబల్ ఫోల్డింగ్ చేసాం కదా, ఆ క్లాత్ కంటే ఒక 15 ఇంచులు ఎక్కువ ఉంటే సరిపోతుంది. మన కింద లేయరు 15 ఇంచులు ఎక్కువ ఉంటే సరిపోతుంది. ఈ విధంగా నేను కట్ చేసేసుకుంటున్నాను. ఒక 15 ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకుంటున్నాను. పైన మనం కట్ చేసిన క్లాత్ని 4 మడతలు వేయాలి. ఇప్పుడు మనం ఈ పొడవుగా తీసుకున్న క్లాత్ని కూడా 4 మడతలు వేయాలి. వేసిన తర్వాత కింద పీస్ అనేది 15.5 ఇంచులు ఎక్కువ ఉండాలి. ఎక్కువ ఉన్న క్లాత్లో మనము ఎటైనా ఒక సైడు 11 ఇంచెస్ని పొడవుని మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా పొడవును మార్క్ చేసుకోవాలి. మనకు 11 ఇంచెస్ కావాలి కాబట్టి ఈ 11 ఇంచెస్ని మిడిల్లో మార్క్ చేసుకోవాలి. ఆ కార్నర్కి కూడా మార్క్ చేసుకోవాలి క్లియర్గా. ఈ విధంగా మధ్యలో ఒక మార్కింగ్ పెట్టేసుకోవాలి, ఆ చివరికి కూడా ఒక మార్కింగ్ పెట్టేసుకోవాలి. ఈ క్లాత్ చాలా జారిపోయే క్లాత్ అండి, మీకు కదులుతుంది ఇబ్బందిగా అనిపిస్తుంది అంటే ఒక పిన్ పెట్టేసుకుంటే, పిన్స్ పెట్టుకున్నారనుకోండి కదలకుండా ఉంటుంది. ఈ విధంగా 11 ఇంచెస్ని కూడా అన్ని చోట్ల ఇలాగ స్ట్రైట్గా మార్క్ చేసేసుకొని ఆ 11 ఇంచెస్ మందం మనం క్లాత్ని అయితే స్ట్రైట్గా కట్ చేసేసుకోవాలన్నమాట. ఈ విధంగా ఈ విధంగా కట్ చేసుకుంటే ఇప్పుడు పెద్ద పొడవాటి 2 లేయర్లు మనకు వస్తాయి అన్నమాట. పైన ఉన్న లేయర్ కంటే కింద ఉన్న లేయర్ ఒక 15 ఇంచులు ఎక్కువ వెడల్పు ఉంటే మనకు సరిపోతుంది కుచ్చులకి. ఇప్పుడు ఈ 2 పీసులు వచ్చినాయి కదండి, ఈ 2 పీసులు ఒక్క పీసే మనకి ఈయన పైన అనేది మనం ఇలాగా జాయింట్ చేసి ఈడ పైన జాయింట్ చేసి కుచ్చులు పెట్టి కుడతాం అనమాట. ఇంకొక పీస్ ఉంటే అది మనకి ఇంకా దేనికైనా యూజ్ చేసుకోవచ్చు. ఈ విధంగా ఉండాలన్నమాట క్లాత్. పైన క్లాత్ కంటే కింద క్లాత్ ఒక 15 ఇంచులు ఎక్కువ వెడల్పు ఉండాలి. ఈ విధంగా అయితే 2 పీసులు అయితే రెడీ అయిపోయినాయి అనమాట. ఇంతే ఫ్రెండ్స్, ఈ లేయర్స్ కటింగ్ అయితే అయిపోయింది. ఇంకా మిగిలిన క్లాత్ మనకి ఇంకేదైనా ఫ్రాకు అలాగ కుట్టుకోవచ్చు. శారీలో మిగులుతుంది క్లాత్, 5 మీటర్స్ మొత్తం పట్టదు, శారీ 5 మీటర్స్ ఉంటుంది కాబట్టి. ఈ విధంగా కట్ చేస్తే 2 ఫ్రాకులు అయితే, కాకపోతే బాడీ పార్ట్కి ఒక ఫ్రాక్ బాడీ పార్ట్కి సరిపోదు, ఒక ఫ్రాక్ మాత్రం సరిపోతుంది. ఒక ఫ్రాక్కి బాడీ పార్ట్కి ఏదైనా క్లాత్ వేసి కుట్టుకుంటే 2 ఫ్రాకులు అవుతాయి. ఇంకా నెక్స్ట్ మనము నడుముకి లైనింగ్ కట్ చేసుకుంటాం కదా, ఇంకా లైనింగ్ ఒక 2 మీటర్స్ అంతా తీసుకున్నాను. ఇక్కడ లోపల లైనింగ్ 2 మీటర్స్కి నేను 27 ఇంచెస్ లెంత్ తోటి పాలిస్టర్ క్లాత్ అయితే కట్ చేసుకుంటున్నాను. ఎందుకంటే మన ఒరిజినల్ క్లాత్ కంటే లైనింగ్ క్లాత్ తక్కువ ఉండాలి కాబట్టి. మనకు ఒరిజినల్ క్లాత్ లెంత్ ఎంత వచ్చేసింది, ఫస్ట్ 21 ఇంచు పైన లేయర్ తీసుకున్నాం, కింద 11 ఇంచెస్ కింద లేయర్ తీసుకున్నాం. మొత్తము 11 + 21 అంటే 32 ఇంచెస్ మనకి పొడవు వచ్చేసింది అనమాట. అంత పొడవు కంటే ఒక 4-5 ఇంచులు, ఒక 5 ఇంచులు లైనింగ్ తగ్గించి తీసుకోవాలి కాబట్టి 27 ఇంచుల లైనింగ్ని అయితే లోపలికి తీసుకున్నాను. ఇది ఫ్రెండ్స్ కటింగ్ ప్రాసెస్ అయితే ఇలా ఉంటుంది, చాలా ఈజీగానే ఉంటుంది. మీకు ఏదైనా అర్థం కాకపోతే మళ్ళీ నన్ను కామెంట్లు అడగండి, చెప్తాను. స్టిచ్చింగ్ వీడియో మరొక వీడియో చేసి పెడతాను. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు thank you friends. ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి కామెంట్లో. Thank you for watching this video my dear friends. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటాను మరి. Bye bye. Thank you for watching.